ఏపీ వడ్డెర సంఘం tirupati జిల్లా అధ్యక్షుడిగా మదన్ మోహన్ను నియమిస్తున్నట్లు శుక్రవారం ఉదయం tirupati press club ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బీసీలకు వారి అభివృద్ధికి విశేషమైన కృషి చేస్తున్నారని అన్నారు. బీసీలకు ఉన్నత పదవులు ఇచ్చి గౌరవిస్తున్నారని కొనియాడారు. tirupati జిల్లా వడ్డెర సంఘం నూతన అధ్యక్షుడిగా నియమితులైన తానుకు ఇది అదృష్టమంటూ అన్నారు.
ఏపీ వడ్డెర సంఘంలో tirupati జిల్లా అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నుకోబడి గుంజి మదన్ మోహన్, ప్రధాన కార్యదర్శి దేవల్ల రమణ మరియు సాంబా, నెక్స్ట్ నాగరాజు గారు, వీళ్ళందరూ మా కమిటీ సభ్యులు. ఈరోజు అఖిల భారత వడ్డెర ఓబన్న సేవా సంఘాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఇంతటి విలువ ఇవ్వడం, యావత్తు వడ్డెరలకే ఇవ్వడం ఆనందంగా ఉంది. స్వతంత్ర సమరంలో ఆనాడు అసమాన ప్రతిభ కనపరిచిన వాళ్ళలో ఓబన్న కూడా ఒకడు కావడం విశేషం. ఈ సందర్భంగా ఈ సంఘానికి నన్ను tirupati శాఖ అధ్యక్షుడిగా మా పెద్దలు ఎన్నుకోవడం సంతోషంగా ఉంది. మా కుల పెద్దలు నాపై ఉంచిన బాధ్యతను త్రికరణ శుద్ధిగా నిర్వర్తిస్తాను. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు భావిస్తున్నాను.
ఈ వడ్డెర ఓబన్న జయంతిని జనవరి 11వ తేదీ గవర్నమెంటే తరపున నిర్వహించాలని ఆయన కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ వడ్డెర్ల కోసం పోరాడిన అసెంబ్లీలో మన బీసీ మంత్రి శ్రీమతి సవితమ్మ గారు, అలాగే శాసనసభ్యులు శ్రీమతి సింధూరారెడ్డి గారు, అలాగే అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు అసెంబ్లీలో వీళ్ళు పోరాడితే పార్లమెంట్లో ఆయన వడ్డెర్లను ఎస్టీలో చేర్చాలా అని ఈ మధ్య కాలంలో చెప్పాడు పార్లమెంట్ సమావేశంలో. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఈ వడ్డెర ఓబన్నని జయంతిని 11వ తేదీ చేయాలా అనే ఉద్దేశంతో మన రాష్ట్ర మాజీ చైర్మన్, వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ దేవళ్ళ మురళీ గారు, అలాగే పెద్దలు, వడ్డెరకి పెద్దలు వీళ్ళందరూ కూడా చాలా కృషి చేశారు.
మాకు ప్రభుత్వం తరపున వడ్డెర్లకు ప్రభుత్వం ఏది వచ్చినా కూడా వడ్డెర్లకు ముందుండి వడ్డెర్లకు వాళ్ళకి మేము దగ్గరుండి వాళ్ళకి ఏమున్నా చేస్తాము. వడ్డెర్ల ఐక్యత ఉండి ఇంతవరకు ప్రతి కులంలో ఐక్యత ఉంది, కానీ మాకు ఐక్యత లేదు. ఈ రోజు నుంచి ఇప్పటి నుంచి మా tirupati జిల్లా అనేది వడ్డెర కులాన్ని దగ్గర పోయి వాళ్ళు ఏ సమస్య వచ్చినా ప్రభుత్వ నిధులు ఏదొచ్చినా కూడా వాళ్ళ దగ్గరుండి వాళ్ళు చేసి అందరిని కలుపుకొని మా దేవాల మురళి ఇప్పటిదాకా వడ్డెర్లు అనేది ఎవరికి తెలీదు, ఏదో కులం ఏదో దూరం దూరం ఉండదు. దీనికి ముఖ్య అతిథి దేవళ్ళ మురళి గారు ముందుండి నడిపిస్తాడు, వెనకాల మేము ఉండి ప్రభుత్వ నిధులు ఏదొచ్చినా ఇప్పటిదాకా మాకు ఇంతమంది యంత్రాలు లేవు కాబట్టి ప్రతిరోజు మాకు నిత్యం పనులు ఉండేది.
చూడండి సార్, ఇంకా ప్రెస్.
మాకు ఇప్పుడు యంత్రాలు వచ్చినాయి కాబట్టి మా వడ్డర్లకు పనులు లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో ఉమ్మడి ప్రభుత్వం దయతో మా పిల్లలు చాలామంది చదువుకున్నారు. వడ్డెర కులాలు కూడా ప్రభుత్వం తరపున మాకు కొన్ని ఉద్యోగాలు ఇవ్వాల్సిందిగా మా వడ్డెర కుల తరపున మేము వేడుకుంటున్నాం.